ఏపీ సీఎం నారా చంద్రబాబు సతీమణి శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయాన్ని సందర్శించారు. స్వామి అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. నారా భువనేశ్వరికి ఆలయ ఈవో పెద్దిరాజు ఆలయ మర్యాదలతో సాదర స్వాగతం పలికారు. అర్చక స్వాములు స్వామి అమ్మవార్ల విభూది తిలకం భువనేశ్వరికి అందించగా నుదుటిన తిలకధారణ చేసుకున్న భువనేశ్వరి స్వామివారి గర్భాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం, భ్రమరాంబికాదేవికి కుంకుమార్చన నిర్వహించారు. అమ్మవారి ఆశీర్వచన మండపంలో ఏఈఓ హరిదాస్ స్వామివారి శేష వస్త్రములతో భువనేశ్వరిని సత్కరించి స్వామి అమ్మవార్ల చిత్రపటాన్ని అందించారు. అర్చకులు వేదాశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. నారా భువనేశ్వరితో పాటు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి సతీమణి కూడా పూజలో పాల్గొన్నారు.